జీవితంలో సక్సెస్ కావాలంటే ఫస్ట్ మనం చేసే విజయమే ప్రయత్నం అన్న. ప్రయత్నం చేసే వరకు మనకు సక్సెస్ వస్తుందా, ఫెయిల్ వస్తుందా అనేది మనం ఊహించలేము. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేది హ్యాపీనెస్. మనం ఈ ప్రయత్నం చేస్తున్నాము అంటే ఫస్ట్ మనం తీసుకోవాల్సింది feeling better and positive think. ఈ రెండింటిని తీసుకొని మనం ప్రయత్నం చేస్తే మనస్ఫూర్తిగా ఖచ్చితంగా అరే ఫెయిల్ అయినా సరే హ్యాపీగా ఉండగలుగుతాం. ఎందుకంటారా, ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నమస్కారం, నేనైతే ఛానల్ కొత్తగా పెట్టినా అన్న, దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూసి ఒక్క సబ్స్క్రైబ్ ఒక్క లైక్ చేయండి అన్న ప్లీజ్. మీ మీదనే హోప్స్ పెట్టుకొని నా ప్రయత్నం నేను చేస్తున్నాను. దయచేసి ఈ తమ్ముని videos అంగీకరించి ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న. సో ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది ప్రయత్నం ఏ విధంగా చేయాలి అనేది. మీతో పాటు నేను కూడా కంటిన్యూగా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. Please watch this video. ఖచ్చితంగా మనకు ఫెయిల్ ఈ ఫెయిల్యూర్ సక్సెస్ ఈ రెండు కాకుండా మనం చేసే ప్రయత్నము ఏదైతే ఉంటుందో ఈ ప్రయత్నంతోనే మనం బతకగలుగుతామన్నా. ఈసారి ఫెయిల్ అయినా నెక్స్ట్ సారి ట్రై చేసి ఖచ్చితంగా విజయం సాధిస్తానే పట్టుదల మన మనలో ఆత్మవిశ్వాసం సంకల్పాన్ని రప్పించేది, దృఢంగా ఉంచేది ఈ ప్రయత్నం అనే ఒక అక్షరం. ఈ ప్రయత్నం అనేది గుర్తుంటే మనకు ఆ ఆ టైంలో ఖచ్చితంగా మనము నెక్స్ట్ స్టెప్లో అయినా సరే విజయం సాధిస్తామని నమ్మకం వస్తుందన్న. సో ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది ప్రయత్నం ఎలా చేయాలి అనేది. So first of all all the best everyone. మీరు మనస్ఫూర్తిగా సక్సెస్ కావాలి అని తమ్ముడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడన్న. హ్యాపీగా ప్రయత్నం చేయండి, మీ లైఫ్ని మీరు సక్సెస్ కండి ప్లీజ్. అందరికి నమస్కారం అన్న, నా పేరు రాజు. నేను సిటీలో మేస్త్రి పని చేస్తూ ఉంటాను. ప్లీజ్ ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. నాలో ఉన్న బాధ, మీలో ఉన్న అనుభవం కూడా పంచుకుందాం ఈ వీడియోలో. సో ప్రయత్నం గురించి ఈరోజు చెప్పేది, ప్రయత్నం అంటే మనము ఎంత కష్టపడ్డా ఫలించని ఫలితం. కొన్ని కొన్ని సందర్భాలలో మనం ఎంత కష్టపడ్డా ఫలించని ఫలితంగా మన మిగిలిపోయేది ఓన్లీ ప్రయత్నం మాత్రమే. Try to try again to again అన్నట్టుగా ఒకసారి ప్రయత్నం చేస్తే మళ్ళీ ప్రయత్నం చేయాల్సిందే. అది సక్సెస్ అయినా ఫెయిల్ అయినా మళ్ళీ ఇంకో దానికి ప్రయత్నం చేయాల్సిందే. అది మాత్రం జీవితాంతం మిగిలిపోయేది. మన కష్టజీవి ఏదైతే కష్టపడతావో అది మనతోనే మిగిలిపోతుంది తప్ప ఇతరులకైతే ఇయ్యలేము, ఇతరులు గుంజుకోలేని ఆ ప్రయత్నాన్ని, ఆ బాధ అయినా సంతోషమైనా మనతోనే మిగిలిపోతుంది. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఎగ్జామ్స్ గురించి ఇప్పుడు జాబ్ కొట్టాలి, నేను సక్సెస్ అవ్వాలి, మరి ఎక్కడ నువ్వు జాబ్ కొట్టాలి అంటే బుక్స్ వదిలేసి అటు ఇటు తిరిగితే జాబ్ రాదు. ఇంట్లో కూర్చొని ప్రయత్నం చేస్తేనే జాబ్ వచ్చేది. ప్రయత్నం చేసినా కూడా జాబ్ వస్తుందని గ్యారంటీ నీకు నమ్మకం ఉన్నా, నీ అదృష్టం బాగుంటే రావచ్చు, ఒక్కొక్కసారి ఫెయిల్ కూడా కావచ్చు. సో నేను చెప్పేది ఏంటంటే ఫెయిల్ అయినా సక్సెస్ అయినా ప్రయత్నం మనకు మిగిలిపోతుందా లేదా అంటే మనం చేసిన ప్రయత్నం, మనం చేసిన హార్డ్ వర్క్ మనతోనే మిగిలిపోతుంది. అది సక్సెస్ వచ్చినా కూడా మనతోనే ఉండిపోతుంది, ఫెయిల్ వచ్చినా కూడా మనతోనే ఉండిపోతుంది. ఇక చివరిగా చెప్పేది ఏంటంటే ప్రయత్నం ఎంత విలువైనదో అంత మనస్ఫూర్తిగా ఇష్టపడితే అంత మంచి హ్యాపీనెస్ వస్తుందని నేను చెప్పగలుగుతున్నా. సక్సెస్ ఆ ఫెయిల్యూర్ అని కాదు, హ్యాపీనెస్. ఫెయిల్ అయితే ఎంత హ్యాపీ ఉండాలో ప్రయత్నం ద్వారా నేర్చుకోవాలి. ఎందుకు హ్యాపీ ఉండాలి అని అంటున్నానా అన్న, నువ్వు సక్సెస్ చేస్తా చేస్తేనే హ్యాపీగా ఉండాలి, సక్సెస్ అయితేనే హ్యాపీ ఉంటున్నా అనుకుంటున్నావు, నువ్వు అనుకుంటున్నావు అలా. కానీ ఫెయిల్ అయితేనే హ్యాపీ ఉండగలుగుతాం. ఎందుకంటే చేసిన ప్రయత్నం చాలా బాగుంటుంది కాబట్టి ఆ చేసిన ప్రయత్నం వృధా కాలేదు. నాలో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ నేర్చుకున్నా. ఈ స్టెప్ కాకుండా ఇంకో స్టెప్లో ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా గట్టిగా నేర్చుకొని నెక్స్ట్ స్టెప్కు నేను సక్సెస్ అవుతా అని పట్టుదలతో నేను ఉంటావు కదా, దానికి ఆ ఒక్క ఓపిక ఓర్చుకొని నీకు నువ్వు అర్థం చేసుకొని గట్టి దృఢంగా ఉండి ఓదార్చుకుంటావో అక్కడ నీ ప్రయత్నం నీకు హ్యాపీనెస్ ఇస్తుంది. లేదంటే చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. సో ఇది ఒకటి ఆలోచించాలన్న లైఫ్లో. ప్రయత్నం చేసినంత మాత్రాన సక్సెస్ అవుతుంది అని చెప్పలేం, కానీ ప్రయత్నం అనేది మనకు చాలా విలువని, నీతుని, నిజాయితీని, అనుభవాన్ని ప్రతిదీ స్వయంగా కనిపిస్తా చూపిస్తుంది అన్న. ఆ ప్రయత్నం చేస్తున్నప్పుడే మనం హ్యాపీగా ఉండాలి, అది దాని యొక్క గొప్పతనం. ఇక ఎగ్జామ్స్ స్కూల్లో కానీ, కాలేజ్లో కానీ, జాబ్స్లో కానీ, సక్సెస్ విషయంలో కానీ ఎగ్జామ్స్ రాసినప్పుడు కూడా మనము హ్యాపీగా ఉండాలి. ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి మనం ఈ అసలు ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే నేను ఈ వీడియో తీస్తున్నా తీస్తున్నా కాబట్టి నేను హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే నా ప్రయత్నం నేను చేస్తున్నా. రేపు సక్సెస్ వస్తుందా ఫెయిల్ వస్తుందా నాకు తెలియదు. ఇప్పుడు ఈ వీడియో తీసి అప్లోడ్ చేసే వరకు నాకు తెలియదన్నా, నేను సక్సెసా ఫెయిల్యూరా అనేది నాకు తెలియదు. కానీ నా ప్రయత్నంలో చిన్న హ్యాపీనెస్ నేను తీస్తున్నా, పెట్టినాక అది సక్సెస్ వచ్చినా మళ్ళీ ప్రయత్నం చేయాల్సిందే వీడియో వీడియోకి, ఫెయిల్ వచ్చినా మళ్ళీ ప్రయత్నం చేయాల్సిందే. ఇది అంటే ఏదైనా ప్రయత్నం అనేది చేయాల్సిందే. సక్సెస్ వచ్చినా ఫెయిల్ వచ్చినా ప్రయత్నం అనేది చేయాల్సిందే. ఇది ప్రయత్నం అంటే ఊరికి కాదు, కూర్చొని ఎల్లటప్పగా చదువుకుంటూ పిసలు లేపుకుంటూ నాకు ఇది వస్తలేదు అది వస్తలేదు అనడం కాకుండా ప్రయత్నంలో మనం ఎంత హ్యాపీనెస్ ఇస్తామో అంత పట్టుదలతోని అదే సంతోషంతో ముందుకు పోతే మనకు రేపు ఫెయిల్యూర్ వచ్చినా సక్సెస్ వచ్చినా ఈ ప్రయత్నం అనేది మన మనసుని ప్రశాంతంగా ఉంచే అవకాశం ఉంటుంది హ్యాపీనెస్తో.
ఏదైనా జీవితంలో యాక్సెప్ట్ చేయాలని అంటారు. సక్సెస్ నీకు పర్మనెంట్ కాదు, ఫెయిల్యూర్ నీకు పర్మనెంట్ కాదు. ఎప్పటికీ ఏదో ఒక రోజు దెబ్బ తాకాల్సిందే. సో కొన్ని videos చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద సక్సెస్ని ఒకటే ఎగ్జామ్ జాబ్కు రెండు మూడు సార్లు ఫెయిల్ అయినా మళ్ళీ అటెంప్ట్ చేసి మళ్ళీ సక్సెస్ కావాలి అని అంటారు. ఒక వీడియోలో అయితే ఇదే నీ లాస్ట్ అటెంప్ట్ అని కూడా అన్నాడు. ఈ ఇంటర్వ్యూలో ఫెయిల్ అయితే మళ్ళీ ఏం చేస్తావు అంటే, పర్లేదు మేడం మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తాను అని అంటూ ఉంటాడు. చూసారా, ప్రయత్నం చేస్తేనే విజయం వస్తుంది. ఈ ఒక్క విషయం గుర్తుంచుకుంటే చాలన్న ప్లీజ్. సో ప్రయత్నాన్ని మనం ఎంత హ్యాపీగా తీసుకుంటే సక్సెస్ ఫెయిల్యూర్ అంత హ్యాపీగా తీసుకోగలుగుతాం. ఇది మాత్రం నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఒకసారి మీరు ప్రయత్నంలో మునిగి హ్యాపీగా ఉండండి, మీకే అర్థమవుతుంది. ఫెయిల్ వచ్చినా బట్ ఫెయిల్ వచ్చినా సక్సెస్ వచ్చినా హ్యాపీనెస్ ప్రయత్నంతోనే తీసుకోవాలి. అయితే మనం మళ్ళీ ఇంకో స్టెప్ ఎక్కగలుగుతాం, ఇంకో స్టెప్ని మార్చుకోగలుగుతాం ఏదైనా సరే. సో ఇది అన్న ప్రయత్నం విషయంలో ఇంత క్లారిటీగా అయితే చెప్పదలుచుకున్నా. మీకు ఏమన్నా అర్థమైతే కామెంట్ చేయండి ప్లీజ్. లేదు తమ్ముడు నువ్వు ఏదో మిస్టేక్ ఉంది మార్చుకుంటే నా ప్రయత్నం నేను చేసుకుంటా. మీరిచ్చే కామెంట్స్ ద్వారా నేను ఇక్కడ నా ప్రయత్నాన్ని హ్యాపీగా తీసుకొని మీరు నెగిటివ్ పెట్టినా పాజిటివ్ పెట్టినా comment I accepted. So feeling better and take to good positive thing, only try, that is my ప్రయత్నం. ఓకే, సో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి అన్న. మరి ఈ వీడియో మీకు ఎలా ఉందో చెప్తే దాన్ని బట్టి నేను మంచి videos తీయాలని నా ప్లాన్, నా ప్రయత్నం నేను చేసుకోగలుగుతానన్న.